అయ్యో నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, నాదు. ఓ నాద రావన్నా, నువ్వు చెప్పినట్టు జరసేపు అయితే గుడిసె కూలుతుంది, మన ప్రాణం పోతే ఆ తల్లి శ్యామలదేవి కాటి పాపలోని పాలైతుంది నాదా.
బామా
మనకన్నం లేనాడు అన్నం పెట్టింది, బట్టలు లేనాడు బట్టలు దానం చేసింది, కన్న పిల్లల తీరు చూసుకున్నది. ఆ తల్లి ఎంతో పుణ్యాత్మురాలు, ధర్మాత్మురాలు. ఆ తల్లి భూమి మీద బతికుంటే 10 మంది మేలు కోరే తల్లయ్యా. ఇయ్య నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, ఓ నాదా, ఈ గుడిసె లోపల మా ప్రాణం పోయిన మంచిదే. నేను గుడిసె వాసాలు లావడతా, నువ్వు గోడ వీధికెళ్ళి ఇయ్య బయట వాడాతులకు నువ్వు ఒక్కరివి బతికుంటే ఆ తల్లి శ్యామలవ్వ కాటి పాపలోని పాలు కాకుండా నువ్వు కాపాడుతావయ్యా. మా ప్రాణం పోయినా మంచిదే. తల్లి గిదా గిదా వచ్చి గిద గిద ఎల్లి వచ్చి ఆ తల్లి గుడిసె వాసాలు ఆ పెండలా పట్టిందే అవ్వా.
వాసాలు పెండలా పడతంటే ఇద్దరు పిల్లలు అవ్వా బాపెడు పోతాండు, అవ్వా మమ్మల్ని తీసి కాపాడు, మమ్మల బాబుతోని మమ్మల బయటికి అవ్వ బాపెటో పోతాండు.
కొడుకా.
ఓరి నాయనా నీకు దండం పెడతావు, నీ కాళ్ళు మొక్కుతావు బాబు, నువ్వు ఏడి పోతన్నవో మమ్మల్ని తీసుకుపోరా నాయనా, ఈ మంటకు మేము భరించలేమే నాయనో బాబు మీ తోట తన్న అత్తమా అని ఇద్దరు పిల్లగళ్ళు తండ్రి కాళ్ళు పట్టుకున్నారు, ఇడిచి పెడతలేరు. ఇక కన్న తల్లే అబ్బా ఇద్దరు పిల్లలను కొడుకా బాబు కాళ్ళు పట్టుకొని ఆగబట్టకుండ్రి, మన ప్రాణం పైన మంచిదే కానీ మీ బాబు బతికుంటే ఆ తల్లి ప్రాణం కాపాడుతారు రా. ఎందుకంటే కొడుక తిన్నింటి వాసాలు లెక్క పెట్టద్దు, బతుకుమని మనకు భాగ్యం ఇచ్చేటోళ్ళు బుక్కడన్నం పెట్టి ఆ తల్లి శ్యామలదేవి ఒక సత్యవంతురాలు, పుణ్యాత్మురాలు, గుణవంతురాలు. మీ బాబు ఒక్కడు బతుకుంటే ఆ తల్లి ఆగో శ్యామలదేవి బతుకుతది. కొడుకా బిడ్డ నీ బాంచని మీరు వద్దన్నది. ఇద్దరి పిల్లగళ్ళను గట్టిగా నువ్వుకున్నది. సుంకరి రామన్న చూడు గుడిసె పెండలే పట్టుకొని గుడిసెలకెళ్ళి బయట దొరికిండే అవో. ఒక ముందుకు 3 అడుగులేసి ఆ ఇద్దరు పిలగన్ను తన భార్య అందరు గుడిసెల్లే ఉన్నారు. ఈ తండ్రి ఏమో వాకెట్ల నిలబడ్డాడు. ఒక నిమిషములోన ఆ తండ్రి చూసేది చూడంగానే గుడిసంతా కాలింది, పిలగళ్ళ మీద పడ్డది, భార్య మీద పడ్డది, ఎర్ర చీమలు మాడినట్టు కూడా ముగ్గురు గుడిసెలోన మాడి విలవిల కొట్టుకొని ప్రాణము ఇడిసిండ్రే నావా.
ఓరి నర్మద రాజ, నీ నాలుగ నక్కలు వీక, నీ గుడ్లు గువ్వలు వీక, నువ్వు ఎయ్యబట్టి కూడా ముగ్గురి ప్రాణాలు బలి వంటి వారవారి. ఓ రాజా, ఎవ్వగడపు కాలిపోను. నువ్వు చేయబట్టి నా ముగ్గురు అటువంటి కనుక నా భార్య నా ఇద్దరి పిల్లలు ఎర్ర జీవలు మాడినట్టు వాళ్ళు మాడిపోయిండ్రురా.
అయ్యయ్యో.
ఎంత మోసం చేసినవురా దుర్మార్గుడా. ఏదో నేను చూసి ఆ తల్లికి చెప్పుదామని నేను అనుకున్న అర్ధరాత్రి పోతే ఆ తల్లికి నాకు పాపమోడి కడతావని నేను వచ్చి గుడిసెల వండుకున్నందుకు నువ్వు దాని మాటలు పట్టుకొని వచ్చి నా గుడిసెకి అగ్గి పెట్టినావు కదరా అని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఆ సుంకరి రామన్న ఊరు బందకొచ్చిండు అర్ధరాత్రి.
అవును.
ఊరు బందకొచ్చినోడు ఏమనుకున్నాడు, అమ్మో వాడి గుడిసెకి అగ్గి పెట్టినోడు వాడు నన్ను చంపడా, వాని కళ్ళ కనబడితే నన్ను కూడా బతకనియ్యాడు.
ఏయ్.
ఇయ్యల్ల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎన్ని రోజులకైనా ఆ తల్లి శ్యామలదేవితోటి ఈ మాట చెప్పుతా. నేను బతికుంటే ఈ మాట ఆ తల్లికి చెప్పగలుగుతా గాని చచ్చిపోతే ఈ మాట ఆ తల్లికి ఎట్ట తెలుస్తుంది అని ఆ రాజుకు భయపడ్డాడు. అడుగుతావా అంటే నాడు రారా పరాయి దేశము పారిపోదామున్నాడు, ఆ పరాయి దేశమే పారిపోదామున్నాడు.
బలబాల వెళ్ళారే బ్రహ్మరాజులు ఉడసేనా కారుగొల్లు కూసేనా కలలన్నా వెళ్ళారే రాజే. నర్మద మహారాజు పండుకున్నాడు. పండుకున్న రాజు వేడికి చంద్రకళ వెళ్ళి వచ్చింది. అలా రాజా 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 అయ్యా, ఏంటైనా ఇదే నిద్ర, నీ నిద్రముఖం నీ తాడు దెబ్బ.
ఓ నీ నిద్ర
ఇక్కడ
ఏందే
ఒక్కడే నిద్ర సోయి ఉండదు. గట్ల కాదయ్యా, అర్ధరాత్రి పోయిట వెళ్ళిపోయి మంత్రి మాలరామని గుడిసెకి అగ్గి పెట్టొచ్చినావా?
ఏంది ఎందుకు లేపినావు చెప్పు. అరే తెల్లని రాగా వండుకోనాడు, పొద్దున్న దాకా వండుకుంటాడు.
అంతే.
ఇప్పుడు ఎందుకు లేపినా? 11 అన్న కాలేదు,
కానీ మంచిగానే పొద్దాక పడ్డారు, తెల్లందాక పోతారు. ఎండ పోతే ఎండ బొక్కులు కొడతాయి ఒక్కొక్కరికి,
ఏది లేదు, ఏది లేదు,
అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
పొక్కు లేదు.
కానీ అర్ధరాత్రి పూట పోయి నా గుడిసెకి అగ్గి పెట్టినావా?
పెట్టా
విలవిల విలవిల మాడి వాడు వాని భార్య వాని పిల్లలు మరణమైందా?
అందరు చీరుపా.
శబ్బాస్.
నీ కళ్ళు చల్లబడాయి ఇక నీ కళ్ళు.
అయ్యా, ఈ యొక్క పని ఉన్నది.
ఇంకేం పని?
నీ భార్య శ్యామలాదేవిని కాటిపాపలోని పాలు వేయన్నయ్యా, కాటిపాపలోని గంట కట్టాలి. నువ్వు ఇంటికి వెళ్ళిపోయి నీ భార్య శ్యామలాదేవిని అదరికిచ్చి బుదరికిచ్చి అలా నేర్పులు నేర్పి రాయంటి భార్య లక్కువలో కరిగించాడు. కానీ పాత గడిగూడలు దోలు. నేను ఊళ్ళకి వెళ్ళిపోయి కాటిపాపలోని తోలుతపోయ్యో.
భోగము దాని ప్రేమల్ల పడ్డాడు, భోగము దాని భ్రమల్ల పడ్డాడు, ఆడదాని ప్రేమల్ల పడ్డోడు ఎవడు పైకి రాలేదు, ప్యాకాటాడినోడు పైకి రాలేదు, గవ్వలాటాడినోడు ఘనకీర్తి ఎందలేదు.
ఆ భోగము దాని ప్రేమల్ల మరుగు మందుల్ల ఉన్నోడాయే. ఇప్పుడే నా భార్య శ్యామలదేవి బేటికెళ్ళిపోతానని అరే నందా నందానా మోకుందా
మాలు మీద ఉన్నది శ్యామలాదేవి చూసింది. మనసు లోపల ఏమనుకున్నదమ్మా నా భర్త ఏ ఊరికి వేండో ఏ పల్లె వేండో ఏ దేశం వెళ్ళిపోయిండో ఇంటికి వస్తున్నాడు. కలియుగం మీద భగవంతుని పూజల కన్నా భర్త పూజలు గొప్ప అన్నారు, పరమాత్మని సేవ కన్నా పది సేవ గొప్పదన్నారమ్మా.
నిద్రపోతుంది.
చెమ్ముతోటి ఉతికాలు చేతని వల్లి కొంచెపోయి నా భర్త పాదాలు కడిగి లోగిళ్ళు నింపుకుంటున్నదే. దిగ దిగా మళ్ళా మాలునైనా మాలు దిగి మళ్ళా వస్తదేమో. గంటల తర్వాత గల్లంగా దాటింది, మొగల తర్వాత ముందుగా దాటింది, భర్త వేడికొచ్చింది. తెచ్చినోగా మళ్ళా ఉత్తమైన భర్త పాదాలు తల్లి కడుగుతున్నదా. ప్రాధాన మళ్ళా ఉతకమైనో పైన కూడా తల్లి తల్లుతున్నదా. నిలువెల్లా మళ్ళా భర్తకైనా నీ వల్లి తల్లి విచ్చినాదా. నాదా నాదా ప్రాణేశ్వర, నివాళి కళ్ళకద్దుకో నాదా.
నివాళి కళ్ళకు అద్దుకున్నట్టే ఉన్నది.
ఏం పుట్టింది నీకు? అద్దుకుంటే ఏమైతుంది?
ఏమైంది నాదా? మన సంసారానికి ఏమైందయ్యా? ఈ హారతి తీసుకోవయ్యా.
హారతి తీసుకున్నట్టే ఉన్నది హారతి.
ఎన్నెళ్ళేంది నా భర్త పరాకు పరాకు మాట్లాడతాను.
అవును.
నాదా ఈ కుర్చీ మీద కూర్చోండి.
పంచాయతీ చెప్తాను పోతే నర్మద రాజా, నర్మదాపురి పట్టణ నర్మద మహారాజు నువ్వు వచ్చి ఎవరు తెంపని పంచాయతీ తెంపినవయ్యా. అయ్యా నువ్వు ఎంత మంచోనివి, ఎంత సద్గుణవంతునివి, ఎంత గొప్పరాజు అని చెప్పి అందరాగా నన్ను మరి ఇలాంటి మాటలు మాట్లాడి సంబరపరిచిండు. అయ్యా నీ గర్భాన, నీ భార్య గర్భాన కొడుకులు ఎందరు బిడ్డలెందరు అని చెప్పి వాళ్ళందరూ అడిగిండు.
అవును.
అడుగుతానయ్యా, నా భార్య శ్యామలదేవి గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరు, మేమిద్దరమే అని చెప్పి ఒక మాట చెప్పిన.
అవును.
చెప్తే వాళ్ళు అన్నారు, అయ్యా రాజాపరాజు చక్రవర్తిని మీరు, రాజాపరాజును నువ్వు ఇంత రాజ్యమైన రాజు ఇంత పంచాయతీ చెప్పినవు, అయ్యా నీ భార్య సంతానం లేదన్నావు కదా, మా ఊరు లోపల కాటిపాపల వాడు ఉన్నాడు.
ఏయ్.
కాటిపాపల వాడు మాత్రం వచ్చి పట్టువరిచి బొట్టు పెట్టి, మరి ఏనాడు కనుక పట్టువరిచి బొట్టు పెట్టి చెట్టు కడితే నీ భార్య గర్భాన కొడుకుల సంతానం అవుతుంది, బిడ్డల సంతానం అవుతుంది అని చెప్పి ఆ రాజాపు రాజులు చెప్పిండ్రమ్మా.
ఏయ్.
ఆడ పంచాయతీ చెప్పి వచ్చిన నేను అందుకొరకే
ఔ.
కాటిబాబులను తోలిర్రు.
ఆ కాటిపాపలను తోలిండ్రు. మరి ఊరవతల పాత గడిగోడల్ల కాటిపాపలో ఉన్నాడు. నేను అద్దు అనంగా వాళ్ళు తోలిండ్రమ్మా. ఇక 15 రోజుల పొద్దు అయితే అందుకు ఇవాళ నేను వచ్చిన 21 రోజు రాక నువ్వు ఆ పాత గడిగోళ్ళకి వెళ్ళిపోతే, 9 రోజులు పాత గడిగోళ్ళ కాడికి వెళ్ళిపోతే వాడు పట్టు వరచి బొట్టు పెట్టి
9 రోజులు, 9 రోజులు.
ఔ.
చెట్టు కడితే నీ గర్భాన కొడుకులు బిడ్డలు పుడతారట.
ఎల్ల నన్ను పాతగడి గోడలకు పూజకు పొమ్మన్నావు. కాటి బాబాలోడు అంటే వాడు మగవాడు, నేను వదనవాడిదాన్ని. అయినా కాని నాదా, అలనాడు మనము సురగల్ల దేవతల పూజలకు వెళ్ళిపోయినాడు. అడవి అద్వానా పడివి లోపల నాదా, నాకు కొడుకులు పుట్టరు, నాకు బిడ్డలు పుట్టరు. నాదాయ నేను ఏ ముఖం పెట్టుకొని నర్మదపురి పట్నం రావాలి. నీ పాదాల కలతల వంచుతన్న నా ప్రాణం తీసి నర్మదపురి పట్నం వెళ్ళిపోయి మళ్ళా పెళ్లి చేసుకొని కొడుకుల కనవన్న బిడ్డల కనవన్ననే నాదా. ఓ బామో, నీ ప్రాణం పోతే నాకెట్లా కళ్ళబడతావే? కొడుకులు బిడ్డలు లేకున్నా మంచిదే బామా, నాకు నువ్వు నీకు నేను. కొడుకులు బిడ్డలన్న ముచ్చట నీ నోటికి రావద్దు, నా నోటికి రావద్దని అడవి లోపల గుట్టల తోడన్నావు, గుట్టల మీద ఉన్న చెట్ల తోడన్నావు, చెట్ల మీద ఉన్న పక్షుల తోడన్నావు. నాదా నా చేతిలో చెయ్యేసినవు, నా తల కొట్టినవే నాదా. రామ రాఘవ రామ రామ
ఓ ఏయ్!
ప్రాణనాదా, నువ్వు ఎంత మాటలంటివయ్యో,
నీవే
నీకు కొడుకులన్న మాట నాదా, నీకు బిడ్డలన్న మాట నాదా, నీ నోటికి ఎట్లా వచ్చేరా, నీది ఎంత మంచి గుణం ఉండే, నీ గుణం ఎట్లా మారిందే నాదా, నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారా, నేను వదనవాడి దాన్ని నాదో, నేను పూజలాగు ఎట్లా పోదే ఓ నాదా,
ఏమిటి
నా చేతుల చేసిన వీడియల్ల ఎట్లా మనిషి పోతివి నానా.
నేను అద్దన్న వాళ్ళే తోలిరే.
కొడుకులు బిడ్డల తన్న అయ్యా, ఎల్ల కొడుకులు కావాలి బిడ్డలు కావాలి పూజకు పొమ్మంటున్నావు. ఇక ఇప్పటికైనా బాధ లేదే, నీ కాళ్ళ కాడనే నాదా,
ఏమిటి
నా చిన్నతనం అంటున్న నాదో, నీ కాళ్ళ కాడనే నాదా, నా ప్రాణం వల్లది రాదే, నేను ఒడ్డు దాన్ని నాదా, నాకు పిల్లలు గారు నా బ్రతుకు పాడిగారు, బ్రతుకు మీద మన్ను వయ్యరాదా, నా రాత పాడిగాను, నా రాత మీద మన్ను వయ్యనాదా, కొడుకుల మీద బిడ్డల మీద నీకే నాడు మనసు కలిగిందో, నీ పాదాల కాడ నా ప్రాణం తీసి మల్ల పెళ్లి చేసుకోవే, నువ్వు మారు లగ్గమాడవయ్యా, మారు వారం వచ్చిన అమ్మాయి కొడుకుల గంట నీ కోరిక తీరుతుంది, బిడ్డల గంట నీ భ్రమ తీరుతుంది, నీ కాళ్ళు మొక్కుతా నేను పూజలాగు వెళ్ళిపోరే, పూజలాగు వెళ్ళిపోరు.
ఓ లొల్లి. అయ్యో అమ్మా శ్యామలదేవి,
బోలు బోలు బోలు
పాత గడిగోడల కాడి పాపం దగ్గరికి వెళ్ళిపోని ఎంతమంది ఏమనుకుంటారో పోనంటున్నావు.
ఓ
అమ్మా నేనే నీకు చెప్తున్నా, నేను వద్దు అని అంటే ఆ రాజాప్రజలు పంపించారు కాబట్టి వాడు బొట్టు పెట్టి ఎడబట్టి కనుక చెట్టు కడితే నీ గర్భాన కొడుకులు బిడ్డలైతే వాళ్ళు చెప్పిండ్రు.
ఏయ్
నేనే పొమ్మని చెప్తాను, నువ్వెందుకు బాధపడతానవే? నువ్వు అసలే రంది పడకు, నువ్వు బాధపడకు.
అప్పుడు అనుకున్నది
కానీ ఒక మాట నేను చెప్తానా, నువ్వు నా గుండె కాయవే, నువ్వు నా దేవతవే, నా ఇంటికి వచ్చి నా ఇంటి లోపల దీపం వెలిగించిన నా భార్యవు కాదే, నిన్ను అర్థం చేస్తానా?
అబ్బా పూజ చేస్తాను కదరా
నేను ఎంత మంచిదాన్ని, నా గుణం వీళ్ళందరికీ ఎరికే అడుగు. నా మనసు ఎన్న పూసనే శ్యామల, నీ గర్భాన కొడుకులు బిడ్డలు ఉంటా నేను కాదు, పంచాయతీ చెప్తే వాళ్ళు చెప్పారు కాబట్టి నేను అద్దనంట.
ఎన్న పూస
అద్దన్నాడు.
వద్దు వద్దు నా భార్యకు మాట ఇచ్చిన ఆనాడు నువ్వు ఒట్టేసుకున్నట్టు చెప్పినా కానీ వాళ్ళు వినలే.
లే
పాత గడిగోడల కాటి పాపను పంపించారు. నేనే చెప్తున్నా, 9 రోజులు పో, 9 రోజులు అయిపోయినాక నువ్వు మమ్మీ అయితే నువ్వు డాడీని అయితేనే.
వాళ్ళ మాట కానద్దు.
మరి గానాడు అంతదండి రాజు ఒక్కొక్క మాట అంట అంటే ఆ తల్లి ఏమనుకున్నది, మరి నిజమే కావచ్చు. నేను పాతగడిగడలో పోతే ఆ కాటిపాపలోడు నాకు చేయి చూసి చెట్టు కట్టి బొట్టు పెడితే నాకు సంతాన ఫలం అవుతుందా?
అవుతుందట.
నాదా ఎన్నడూ లేదు నీకు ఇటువంటి మాటలు అంటే నా మనసంతా అనుమానం అనిపిస్తుంది కాదు నాదో.
నీ అత్త అన్న
నువ్వు ఎన్ని ఎప్పుడు నేను పూజకు పోనే నాదో.
వినవే నా మాట,
ఓ నాదా
నా మాట వినవా?
నాదా
నువ్వు నా మాట వింటావా వినవా?
వారు వారి నీ మాట ఇంటలేదు, ఇంత గడ్డి మంది ఆగురు. ఇక
గడ్డి మంది ఎంత తాగుతా? లీటర్ అంత పాలు తీసుకొచ్చుకొని లీటర్ పాలలో కిలో చక్కెర వేసుకొని పత్తి మంది అంత తాగి వస్తా. ఇంకేంది ఇక? ఏయ్ పోతావా పోవా?
నాదా
ఏమిటమ్మా ఓబామా ఓబామా, ఏమిటమ్మా ఓబామా ఓబామా, బామా నువ్వు నా భార్య కాదా, నేను నీ భర్తను కాదా?
నాదా.
నీ గర్భాల కొడుకులు బిడ్డలు పుట్టాలి, తన చేను వండాలి, తన గుమ్మి నిండాలి, నీ కడుపు వండాలి, మళ్ళీ అమ్మాయి పిలవాలి, బాబాని పిలవాలనమ్మా. ఎవరు ఏమనుకున్నా బాధ లేదు, సుక్కలన్నీ ఒకటైన సూర్యుడు మనోడు కావాలి. నీ భర్తను నీ చెప్పుతున్నా, నువ్వెందుకు బాధపడుతున్నావు? భర్త మాట జవదాడద్దమ్మా నువ్వు.
అప్పుడు అనుకున్నది నా భర్తకి ఇంతగానం బాధపడుతున్నది నిజమే కావచ్చు, అయినా నా భర్తే పొమ్మనంగా నాకేమి బాధ, ఇలా నేను పాత గడిగోడలకి వెళ్ళిపోతా.
నడు
అలా నువ్వు బాధపడకు, నువ్వు చెప్పినట్టు నేను పూజకు పోతానని తడబడ తడబడ స్నానం చేసింది.
నడు చెప్పావా?
తడబడ తడబడ స్నానం చేసింది. 10,000 పడిసీర కట్టుకున్నది, 5,000 అద్దాల జాకెట్ దొరుకున్నది, కాకరకాయ బొమ్మలు కడవనొక్క సొమ్ములు పెసరికాయ బొమ్మలు పెరిగిన సొమ్ములు ధరించుకున్నది. చెమ్ముతోటి ఉతకాలు చేత నివ్వల్లి పూలు పుష్పరాగాలు పట్టుకొని పాత గడిగోడలకి వెళ్ళిపోతే కాటి పాపలోడు చేయి చెట్టు కట్టి బొట్టు పెడితే నాకు కొడుకన్న బిడ్డన్న పుడితే నాకు ఎంత సంబరం ఉంటుంది. కన్న పేరు దగ్గర అవుతుంది, గొడ్డు పేరు దూరం అవుతుంది. అవో నేను ఆడదన్నై పుట్టి అవతారం ఎత్తినప్పుడు అమ్మ అని పిలిపించుకొని ఆడ జన్మ ఉండేందుకు ఎందుకన్నారు.
వచ్చిర్రా
పిలవగా పిలవగా మరి పులకించను ప్రేమను వర్షించను మాయాసం లోపల ఆనందం లోపల పిలిచే తొలి పలుకు అమ్మ అన్నారు. ఆడిదానికి సంకసాటుంటే శంకరం లేదన్నరే. అయ్యయ్యో ఓ రామా ఓ దైవా అయ్యయ్యో ఓ రామా ఓ దైవా తల్లి శ్యామలవారా తనమైలు ఎల్లేనా వాడలన్నా ఎల్లేనా మేడలన్నా ఎల్లేనా ఆలి మేడాలు ఎల్లేనా ముద్ద మేడాలు ఎల్లేనా. అలరే
గోవిందా గోవిందా.
ఆనాడు చూడు భర్త చెప్పగానే ధనార్దన్ ధనార్దన్ బాలగడి గోడలగత్తరు.
గడిగోడల వేటికి తల్లి వరకు కాటి బాబులోడు భగవంతుని లెక్క కళ్ళబడతాడు. పదిళ్ళ పది పట్టుకున్నది. దండమూరా నాయనా 10,000 దండ. 10,000 దండ నీకు ప్రాధాన దండ. అయ్యా నా భర్త నర్మద మహారాజు తీసుకొచ్చిన కాటిబాబులో నువ్వే.
అయ్యా నేనే కాడిబాబుల శంకర్ గాని, నేనే కాడిబాబుల శంకర్ గాని.
అది వరకే భోగము చంద్రకళ వీడిని మాట్లాడి తోలింది.
మరి భోగం చంద్రకళ అనుకున్నది రాజు భార్యని చేతులు పెడతారా, 9 రోజులకు నువ్వు పూజ చేసుకోండు అని చెప్పి ఆ భోగం కలవ తయారు చేసి కాడిబాబుల వాడిని పాత గడిగోళ్ళు పంపించింది. పాపాడే పాపాడే ఓయ్ పాపాడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.